నమస్కారం అండి. ఇప్పుడు ప్రతి నెల పెన్షన్ ఇస్తున్న సందర్భంగా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రేపు ఒకటో తారీఖు పెన్షనర్స్ కానీ అందరూ కూడా కొత్త సంవత్సరంలో కొత్తగా చేసుకోవాలని ఒక సదుద్దేశంతో పెన్షన్ ఒక రోజు ముందు ఇవ్వటం అనేది చాలా మంచి పరిణామం ఇది. మరి అలాగే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడానికి ముందు వికలాంగులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, వితంతులకు కానివ్వండి, మేము అధికారంలోకి వస్తే మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు చేస్తానన్నమాట వాస్తవం. ఇచ్చిన మాట కట్టుబడి అధికారంలోకి వచ్చిన వెరీ ఫస్ట్ మంత్ నుంచి కూడా మొదటి నెల ఇస్తానన్న పెన్షన్కి మూడు వేలు యాడ్ చేసి ఏడు వేలు ఇచ్చి, ఆ రెండో నెల నుంచి కూడా నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి ఇస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికి. ఈ సందర్భంగా నేను ఇంకోటి గుర్తు చేయదలుచుకున్నా ప్రజలందరూ కూడా, అంతకుముందు అమలుకు సాధ్యంగాని హామీలు ఇచ్చి మేము అధికారంలోకి వస్తే పెన్షన్ మూడు వేలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా పెన్షన్ ఇచ్చిన ఘనత గత పాలకులదైతే, ఇవాళ లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం అందరూ తెలుసు. అయినా కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మేము అధికారంలోకి రాగానే ఇచ్చిన మాట కట్టుబడి ఇవాళ పెన్షన్ ఎవరెవరికైతే ఎంత వస్తుంది ఎంత ఎంత వస్తుంది అనేది ప్రత్యేకంగా చెప్పదలుచుకోవట్లేదు. మరట్లాగే ఇంకో అడుగు ముందుకేసి మన ఇస్తానన్న ఆరు పథకాలు కూడా ఈ సంవత్సర కాలంలో విడతల వారీగా కాదండి, తల్లికి వందనం కానివ్వండి, గ్యాస్ బండ్ కానివ్వండి, స్త్రీకి ఉచిత బస్సు కానివ్వండి, ఇలా ఇస్తానన్న ప్రతిదీ కూడా మన ప్రతి హామీని అమలు చేసుకుని ముందుకెళ్తున్న తరుణంలో రేపు కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. మనందరం కూడా సుఖ సంతోషాలు ఉందామని చెప్పని అందరు కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ పరంపరని ఇట్లాగే కంటిన్యూ చేస్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మరి అట్లాగే స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారి ఆదేశాల అనుసారం ఇవాళ ఆయన ఇంకా మేమన్నా ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుందేమో కానివ్వండి, పొద్దున్నే ఐదింటికి రోడ్డు ఎక్కుతుంటే నైట్ పది అవుతుందండి. ఇటువంటి శాసనసభ్యులు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా మచ్చుకు కూడా కనిపించట్లే. అంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సంక్షేమం కోసం పనిచేసిన వ్యక్తి, అధికారం కోల్పోయినా కూడా ప్రజల బాగోగుల కోసం పనిచేసిన వ్యక్తి, ఇవాళ మళ్ళా అధికారం చేపట్టిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు అని చెప్పని తెలియజేసుకుంటూ, ఇవాళ అధికారం కోల్పోయినప్పుడు ఎట్లయితే ఆయనతో నిలబడ్డామో, అధికారం లేనప్పుడు ఎట్లయితే ఆయనతో నడిచామో, అధికారం లేనప్పుడు ఎట్లయితే ఆయన బలపరుచుకున్నామో, రానున్న పరిస్థితి రానున్న రోజుల్లో ఇంకా రానున్న రోజుల్లో ఇంకో అడుగు ముందుకేస్తూ ఆయన నాయకత్వాన్ని మరింత ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తామని చెప్పని తెలియజేసుకుంటూ, ఆయన చేస్తున్న పనిని మేము ఇంకొంచెం ఆయన చేస్తున్న పనిని పుణికిపుచ్చుకుని మరింత వేగంగా ప్రజల్లోకి వెళ్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నిన్నగాక మొన్న ఒక మీటింగ్ లో శాసనసభ్యులు ఒక మాట చెప్పారు, ఇస్తున్న ప్రతి పనిని కూడా ప్రజల వద్దకి తీసుకెళ్దాం, చేస్తున్న ప్రతి పనిని కూడా ప్రజలకు వివరించి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీకి కానీ ఎంపీటీసీకి కానీ వార్డు మెంబర్గా కానీ సర్పంచ్ గా ఎవరు నిలబడినా కూడా కూటమి ప్రభుత్వం బీజేపీ, జనసేన, తెలుగుదేశం వారు అందరి కలయికతో స్థానిక నాయకత్వాన్ని బలపరుచుకుంటూ ఎవరిని నుంచున్నా కూడా వారిని కంఠాపథంగా గెలిపించుకుని ముందుకు తీసుకెళ్లి శాసనసభ్యులు వారికి ఒక చిన్న బహుమతి ఇస్తామని కూడా ఈ మండలం నుంచి పదకొండు ఎంపీటీసీలు కానివ్వండి, పదకొండు సర్పంచులు కానివ్వండి, జెడ్పీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ మా సాయశక్తిలో కృషి చేసి అందరినీ గెలిపించుకుని విజయదుందుభి ముగిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.